Hello friends, welcome to GS tips and tricks. National parks very famous topic. అన్ని GS పరీక్షల్లో, SI లేదా PC లాంటి పరీక్షల్లో కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో మనం ఆయా రాష్ట్రాల్లో ఉన్న జాతీయ పార్కులని ఈజీ కోడ్స్తో గుర్తుపెట్టవచ్చు. ఈరోజు మనం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న 7 జాతీయ పార్కులని ఒక లవ్ స్టోరీ ఆధారంగా గుర్తుపెట్టవచ్చు. సో ఇతని పేరు పుష్పరాజు కాబట్టి రాజాజీగా గుర్తుపెట్టుకోండి. ఈమె దేవి కాబట్టి సో నందా దేవి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇద్దరి మధ్య మనం ఒక రొమాంటిక్ లవ్ స్టోరీని బిల్డప్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. సో మనం ఫస్ట్ చూస్తే రాజు ఈ దేవి మీద మనసు పడ్డాడు. సో ఫస్ట్ అయితే జిమ్కి వెళ్ళిండు. సో మంచి బాడీ బిల్డప్ చేద్దామని చెప్పేసి, కొంచెం ఫ్యాట్ ఉండే కాబట్టి సో కార్డియో అవసరం ఉంటుంది, దానికోసం అని చెప్పేసి గంగలో వెళ్ళి స్విమ్మింగ్ చేసిండు కాబట్టి సో క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవుతాయి, ఫ్యాట్ మొత్తం వెళ్ళిపోయింది. సో మళ్ళీ మనకి మంచి ఫుడ్ ఉండాలి జిమ్తో పాటు కాబట్టి ప్రోటీన్ సోర్స్ ఏంటి మనకంటే దూదు. సో దూద్ మీన్స్ మనకి మిల్క్ అని చెప్పేసి పిలుస్తాం కదా ఇంగ్లీష్లో. సో మిల్క్ మంచి ప్రోటీన్ సోర్స్ కాబట్టి సో అది కూడా తీసుకోవడం జరిగింది. సో మంచి బాడీ వచ్చింది కాబట్టి వెళ్ళి సో ఫ్లవర్స్ ఇచ్చాడు. సో ఆమె పడిపోయింది. ఇద్దరు కలిసి గోవా అనుకుంటా సో గోవాకి వెళ్ళి గోవిందా అయిపోయారు. ఇలా మనం ఈజీగా గుర్తుపెట్టవచ్చు. ఏం లేదు, సో రాజు దేవి మీద మనసు పడ్డాడు, జిమ్కి వెళ్ళాడు, స్విమ్మింగ్ చేశాడు, ప్రోటీన్ సోర్స్ కోసం అని చెప్పేసి మిల్క్ తీసుకున్నాడు, దీన్ని హిందీలో దూద్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఫ్లవర్ ఇచ్చాడు, పడిపోయింది. సో ఆ గోవాకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది మనకు ఈజీగా లవ్ స్టోరీ ఆధారంగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న 7 జాతీయ పార్కులు గుర్తుపెట్టవచ్చు. సో ఇటువంటి మీకు ఇంకా చాలా కోర్స్ మనం చెప్పే ప్రయత్నం చేద్దాం GS tips and tricks లోపల.